Praise the lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక చిన్న వచనం ద్వారా దేవుని ఆరాధన చేసుకుందాం. నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడినా, నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడినా, నేను నిన్ను మరచినా, నేను నిన్ను మరచినా, నన్నెడబాయని నాథుడా. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. గడచిన దినములు కాపాడినందున, గడచిన దినములు కాపాడినందున, నూతన దినము దయచేసినందున హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా అతనికి తోడయుండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున దేవుడు మనకు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీకు శుభములు, శుభోదయం. ఈ వాక్యము యాకోబు కుమారుడైన యోసేపు గురించి తెలియజేసినటువంటి మాటలు. యోసేపు బాల్యం నుండే తన అన్నల కంటే భయభక్తులు కలిగిన, విధేయత కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. యాకోబుకు చిన్న కుమారుడైన యోసేపును ఎక్కువగా యాకోబు ప్రేమించుట ద్వారా మరియు అన్నల చెడు పనులను తండ్రి అయిన యాకోబుకు తెలుపుచుండుట ద్వారా అన్నలకు యోసేపుపై అసూయ పెరిగింది. అన్నల క్షేమ సమాచారముకై తన మందలను మేపుచున్న వారి యోగక్షేమాలు తీసుకొని రమ్మని తండ్రి పంపగా యోసేపు వెళ్ళినప్పుడు అన్నలు అతనిని చంపాలనుకున్నారు. కానీ చివరకు మిద్యానీయులైన వర్తకులకు ఇరవై తులముల వెండికి అమ్మివేశారు. ఐగుప్తులో పోతీఫరు అనేటువంటి రాజ సంరక్షకుడు యోసేపును ఇస్మాయిలుల వద్ద కొన్నాడు. అప్పుడు అతని వయస్సు పదిహేడు సంవత్సరములు. సత్ప్రవర్తన కలిగిన యోసేపు పోతీఫరు ఇంట్లో గొప్పవాడుగా ఎంచబడ్డాడు. పోతీఫరు భార్య యోసేపుపై మనసుపడి తనని అపవిత్రునిగా చేయ చూడగా తప్పు చేయకుండా తప్పించుకున్నాడు. తప్పుడు అభియోగం మోపి చెరసాలకు యోసేపును పంపబడినా పంపించినా అక్కడ కూడా యోసేపు నమ్మకస్తుడుగా, భయభక్తులు కలిగిన వాడుగా, నీతి నిజాయితీపరుడుగా సత్ప్రవర్తన చూపించుట వలన దేవుడు అతనిని చెర నుండి తప్పించి ఐగుప్తు దేశం అంతటి మీద అధిపతిగా నియమించెను. అప్పటికి యోసేపు వయసు కేవలం ముప్పై సంవత్సరములే. ఇది ఒక గొప్ప రికార్డు. ఇంత చిన్న వయసులో ఐగుప్తు దేశం అంతటికీ ఒక రాజులాగా ఫరో తర్వాత తనే దేశాధిపతిగా నియమించబడ్డాడు. దేశం ఉన్నటువంటి విపత్తుల పరిస్థితుల గుండా దేశాన్ని రక్షించడానికి దేవుడు తనకిచ్చిన జ్ఞానం ద్వారా దేశం మొత్తాన్ని ఆయన కరువు బారి నుంచి తప్పించాడు. ప్రియ దేవుని ప్రజలారా, యోసేపు తన జీవితంలో ఎన్ని కష్టాలను, ఎన్ని దుఃఖాలను ఎదుర్కొన్నా, అనుభవించినా తన సత్ప్రవర్తనతో దేవునికి ఇష్టడుగా జీవించినందున దేవుడు యోసేపును అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. ఎవరైతే తనను తృణీకరించి చంపాలనుకున్నారో వారికే జీవనాధారం అయ్యాడు. దేవుని మహాకృపను వర్ణించతరమా? హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈనాడు మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, మన జీవితంలో ఎన్ని విషమ పరీక్షలు ఎదురైనా నీతి న్యాయములను వీడక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం కూడా యోసేపులాగా దీవించబడతాము అనేది ఇక్కడ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము, సందేశం. కనుక మనం కూడా మన జీవితంలో ఎన్ని పరిస్థితులు మనకు ఎదురైనా, ఎన్ని విపత్కరమైనటువంటి స్థితిగతులు మన ముందు కదలాడినా, పోతీఫరు లాంటి భార్య లాంటి శోధనలు మనకు ఎన్ని ఎదురైనా వాటన్నిటి గుండా మనం తప్పించుకుంటూ భయభక్తులు కలిగిన వారమై ఈ లోకంలో జీవించినట్లయితే, దేవునికి ఇష్టంగా మనం ఈ లోకంలో నడిచినట్లయితే యోసేపు వలనే దేవుడు మనల్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకొని వెళ్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్ప వ్యక్తులుగా మనల్ని ఈరోజు ఆయన నిలబెట్టుకుంటాడు. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అలాంటి సత్ప్రవర్తన కలిగిన క్రైస్తవులముగా ఈ లోకంలో సాగిపోవడానికి ఆయన కృప మనకు మెండుగా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగినటువంటి రాజా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితంలో ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. యోసేపు వలె మేము కూడా ఈ లోకంలో నీ కొరకు సాగిపోవడానికి సహాయం చేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.